ప్లీజ్ సబ్స్క్రైబ్ ఓం శ్రీ గురుబే నమహ ఓం శ్రీ మహాగణపతి నమ గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ అంతగానో ఆదరిస్తున్న మేనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం అలాగే మీ అందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం చక్కగా ఉంది కాబట్టి గురుబలంతో మీరు అన్ని విధాలైన కష్టాల నుంచి బయటపడి సంవత్సరం చివరికల్లా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అయితే ఈ జనవరి నెలలో మీకు గ్రహాలు ఎలా ఉన్నాయి వాటి ఫలితాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని చూద్దాం అయితే జనవరి నెలలో మీకు గురుబలం చాలా చక్కగా ఉంది ఈ ద్వితీయ స్థానంలో ఉంది రాహు రాశిలో ఉన్నాడు అయితే పెద్ద అనుకూలం కాదు శని వ్యయంలో ఉన్నాడు పెద్ద అనుకూలం కాదు అయితే గోచార ఫలాలు నెల ఫలితాలు ప్రధాన గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా కేతు కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మెయిన్గా రవి కుజ బుధ శుక్రులను బట్టి చెప్తారు కాబట్టి ఇక్కడ రవి బుధులు ఇద్దరు కూడా నెల మొత్తం అనుకూలంగా ఉన్నారు కుజుడు కొంచెం అనుకూలంగా లేడు రవి పదిహేను వరకు ఈ రాశిలో ఉన్నప్పటికీ కూడా తర్వాత లాభస్థానంలోకి వెళ్తాడు అప్పుడు కూడా అనుకూలంగానే ఉంటాడు సప్తమంలో ఉన్న కేతు కొంత ప్రతికాలంగా ఉన్నాడు భాగ్యస్థానంలో ఉన్న శుక్రుడు చాలా వరకు అనుకూలంగా ఉన్నాడు ఇక ఈ రాశి వారికి జనలో జనవరి నెలలో ముఖ్యంగా సూర్యుడు అనుకూలంగా ఉండడం వలన ప్రభుత్వం ద్వారా రావాల్సిన బకాయిలు కానీ ఆదాయం కానివ్వండి ఏవైనా సరే మనకు రావాల్సిన గృహ లాభాలు కానివ్వండి ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వంతో ముడిపడి చేస్తున్న పనులు అన్నిటిలోనూ ఏదైనా పోరాటం చేస్తూ ఉంటే వాటికి సంబంధించి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది గవర్నమెంట్ సెక్టార్లో ఏవైనా ట్రాన్స్ఫర్లు కానివ్వండి లేకపోతే మనకి సంబంధించి ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కానివ్వండి మంత్రుల ఫండ్ నుంచి కానివ్వండి రోడ్లు చేయించుకుందాం మన పనులు చేయించుకుందాం అని ఏదైనా ప్రయత్నాలు చేస్తా పనులన్నీ కూడా చక్కగా అవుతాయన్నమాట ప్రముఖ వ్యక్తులతో మన కంపెనీలు ఏమైనా కొన్ని కొన్ని లావాదేవీలు నడిపించాలనుకున్న గవర్నమెంట్తో అవి కూడా చక్కగా నెరవేరే అవకాశం ఉంటుంది గృహ లాభం ఉంటుంది తప్పకుండా గృహం కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి జనవరి నెల చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది వ్యాపార వృద్ధి ఉంటుంది సంతానం వల్ల సంతోషం ఉంటుంది సంతానం సంబంధించిన అన్ని విషయాలు బాగుంటాయి ఎవరైతే సూర్యుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి నెల మొత్తం కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడి నుంచి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి మారే వాళ్ళకి అలాగే విదేశాలకు వెళ్దాం ఉద్యోగాల కోసం అనుకున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా బాగుంటుందన్నమాట విద్యా అభివృద్ధి ఉంటుంది అలాగే సంతోషంగా ఉంటారు గృహ సంబంధ కార్యక్రమాలు గృహంలో వివాహ శుభకార్యాలు ఏమైనా చేపడితే అవన్నీ కూడా ఇటువంటి విఘ్నాలు లేకుండా మీ స్నేహితులు బంధువులు ఆప్తులు అందరూ వల్ల సహాయ సహకారాలతో చక్కగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది ఇక ఇది పది పదకొండు స్థానాల్లో రవ్వు ఉండడం వల్ల ఏంటంటే పదకొండో స్థానం అని కానీ పదిహేనో తరగతి తర్వాత సూర్యుడు పదకొండో స్థానంలోకి వస్తున్నాడు కానీ అది శనికి సంబంధించిన స్థానం వల్ల కాబట్టి కొంతవరకు మీ మనసులో ఉన్న డిజైర్స్ ఏమైనా ఉన్నాయో వాటికి పూర్తిగా నెరవేరిన నెరవేరకపోయినా కొంతవరకు సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది ఇవి నెరవేరుతాయి జరుగుతాయి అనే ఆశ అనేది కలిగే అవకాశం ఉంటుంది ఇక బుధుడు తెలివి కారకుడు అలాగే మనం ఏదైనా సరే తెలివైన నిర్ణయాలు తీసుకోవాలన్నా లేకపోతే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నెట్టుకు రావాలనుకున్నా మన మీద నిందపడకుండా జాగ్రత్త పడాలన్నా కొంత కొంత తప్పులు చేసి వాటిని దొరకకుండా దాచుకోవాలన్నా అన్నింటికి తెలివితేటలే కారణం అలాంటి తెలివితేటల కారకుడైనా బుధుడు అనుకూలంగా ఉండడం వలన తప్పకుండా వ్యాపార లాభాలు ఉంటాయి ధనధాన్య అభివృద్ధి ఉంటుంది భూలాభం ఉంటుంది వ్యక్తుల స్నేహం అనేది లాభాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది ఎక్కడైనా సరే ఎలాంటి చోటైనా సరే తెలివిగా సమాధానం చెప్పగలుగుతారు గౌరవ మర్యాదలు బాగుంటాయి ఆరోగ్యం బాగుంటుంది గృహంలో చక్కటి వాతావరణం ఉంటుంది అలాగే కొత్త నూతన వస్త్రాలు అంటే నూతన వస్త్రాలు ధరించే అవకాశం ఎక్కువగా ఉంది కొనుక్కునే అవకాశం ఉంది నచ్చినట్టుగా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది భోజన సౌక్యం కూడా ఉంటుంది అయితే మీకు ఏంటంటే కొంచెం పదో స్థానంలో కుజుడు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఉద్యోగానికి సంబంధించిన స్థానం కాబట్టి ఉద్యోగానికి సంబంధించిన స్థానంలో ఈ మూడు గ్రహాలతో కలిసి ఉండడం వలన చాలా వరకు ఏంటంటే మేలు జరుగుతున్నప్పటికీ కూడా కొంచెం అహంకారం కానివ్వండి ఓవర్ కాన్ఫిడెన్స్ కానివ్వండి ఏదైనా చేసేయగలను నేను లేకపోతే ఇక్కడ జరగదు ఇలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళకి అందరికీ ఉంటుందని చెప్పడం కొంతమందికి ఉండే అవకాశం ఉంటుంది ఇక్కడ రాహు కూడా ఉన్నాడు కాబట్టి కొంతవరకు మీ ప్రవర్తన వల్ల మీకు నష్టం తెచ్చే అవకాశం ఉంటుంది కుజుడు వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది సోదరు పేడ ఉంటుంది బంధువర్గంతో అనవసరమైన గొడవలు ఉంటాయి ఈ యాటిట్యూడ్ వల్ల ఆపరేషన్ ఇలాంటివి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఇది గైనికల్ సమస్యలు రావడం పెయిన్ రావడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది ఖర్చు కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది ఇంట్లో వాళ్ళతో అనవసరమైన గొడవలు మీ ప్రవర్తన వల్ల వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగం దగ్గర కూడా అనమాట మీరు కనుక కొంచెం రివర్స్ అయినా లేకపోతే మీరు అనవసరమైన పనులు ఇంతవరకు బాగా చేసి ఇప్పుడు నా పనులే చేసుకుంటాను ఆ పనులు చేయనన్నా ఒక్కసారిగా మీరు మారిపోయినా అది ఏది చేసినా కొంచెం తప్పులానే ఉంటుంది కాబట్టి కొంచెం ఏదైనా సరే ఒక్కసారిగా కాకుండా నిదానంగా మార్చడానికి ప్రయత్నిస్తే చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది ఇక భాగ్యస్థానంలో శుక్రుడు సంచారం భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ జనవరి నెలలో శుక్రుడు ఉన్నాడు శుక్రుడు అంటే ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన గ్రహం కాబట్టి ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా మీరు మాత్రం మీ సంతోషాన్ని మాత్రం అలాగే ఉంచుకునే అవకాశం ఉంటుంది యుక్త వయసులో వాళ్ళు ఫోన్లు చూడడం లేకపోతే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ ముందులు లేకపోతే హాస్పిటల్కి అలా తీసుకొచ్చేసి మీకు నచ్చిన వాళ్ళతో గడపడం నచ్చిన వాళ్ళతో ఫోన్ మాట్లాడడం మీకు కావాల్సిన ఫోన్లో సినిమాలు చూడడం మీకు నచ్చినట్టుగా ఉండడం ఇదంతా ఉండే అవకాశం ఉంటుంది తప్పకుండా శుక్రుడు వల్ల సీరియస్గా వ్యాపారం చేసే వాళ్ళకి అలాగే శుక్రుడు అనగానే ఏంటంటే మనం ధరించే వస్తువులు ఆడవాళ్ళు మగవాళ్ళు ధరించే బట్టల నుంచి అన్నీ కూడా పిన్నిసుల నుంచి పెద్ద పెద్ద వస్తువులు వరకు గోల్డ్ సిల్వరు అన్నీ అలాగే మనం ఎంటర్టైన్మెంట్ టీవీలు ఇంట్లో వాడుకునే సౌకర్యవంతమైన వస్తువులు అన్నిటికి సంబంధించిన వ్యాపారాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయన్నమాట శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల అనుకున్న పనులు చక్కగా జరుగుతాయి ఆనందంగా ఉంటారు ఆరోగ్యంగా ఉంటారు తప్పకుండా పట్టిందల్లా బంగారం ఏమైనా మేము పేరు పెట్టినందుకు అంతా కూడా చాలా వరకు రాశి వారికి ఆనందంగా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది తల్లిదండ్రుల నుంచి కాని ఉండే అత్తమామల నుంచి కూడా కొంతవరకు ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తెలుగుపై చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట మొత్తం మీద వివాహాలకి అన్నింటికి కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది అనమాట ఇక ఏ విషయాల్లో పెద్ద అనుకూలంగా ఉండదు అంటే ఏంటంటే మీరు శని బాగాలేదు రా రాహు బాగలేదు కేతు బాగలేదు ఈ మూడు గ్రహాలు బాగాలేదు శని ఏంటంటే కొంచెం పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఖర్చును విపరీతంగా పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చుల విషయాల్లో కొంచెం గట్టిగా ఉండకపోతే అనవసర ఖర్చులు ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది అలాగే పన్నెండు అనగానే ఏంటంటే మనకి ఇంకా ఓపెన్గా ఇంట్లో మనకి నచ్చిన ఇంట్లో ఉన్నది నచ్చదు బయట ఉన్నది మన దగ్గరికి రాదు అన్నట్టుగా ఏంటంటే బయట సుఖాల కోసం కొంచెం వెంపర్లాడడం అది ఏవైనా వచ్చు యుక్త వయసులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ చాటింగ్లు ఇలా అనమాట ఇలా చెడగొడుతూ ఉంటాడు కాబట్టి ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి ఇక రాహు రాశిలోనే ఉన్నాడు కాబట్టి ఏంటంటే మీరు వేసిన ప్లానింగ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పర్ఫెక్ట్గా అమలు చేద్దాం అనుకుంటే అది రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది సపోజ్ మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారు మీ టైంకి వచ్చేసరికి అది డేట్ డౌన్ అవ్వడం తర్వాత నెల అది అప్ అవ్వడం జరుగుతూ ఉండొచ్చు అనమాట కాబట్టి అండ్ కొంచెం మాయ లాంటి వాతావరణం ఉంటుంది కాబట్టి రాహు ఆరాధన చేసుకోవడం చాలా మంచిది చెప్తాను ఇక గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి చాలా వరకు కంఫర్ట్గా ఉంటారనమాట చాలా కంఫర్ట్గా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది గురువు అనుకూలంగా ఉండడం గురువు చూసే స్థానాలు కూడా ఆరోగ్యం బాగుండడం అలాగే సడన్గా ఏమి ఇబ్బందులు రాకుండా కొన్ని కొన్ని మంచి ఈ శికునాలు కూడా ఏర్పడడం అనేది జరుగుతుంది శని అనుకూలంగా లేని కాబట్టి శనిలో శని జరుగుతున్న వాళ్ళకి గురువులో శని జరుగుతున్న వాళ్ళకి శుక్రుడితో శని జరుగుతున్న వాళ్ళకి ఏ దశలో అంతర్దశలో అయినా కొంత రాశిలో పుట్టి శని జరుగుతున్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే శని జరి శని జరుగుతున్న వాళ్ళు మాత్రం శని రాహు రెండు శ్లోకాలని కూడా నూట ఎనిమిది నూట ఎనిమిది చదువుకోవడం మంచిది సిరి దశ కానీ అంతర్దశ కానీ లేని వాళ్ళు మాత్రం రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం మంచిది రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఇది ఒకసారి నేను చదువుతాను అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్జనం సింహిక గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు ఐదు వందల సార్లు కుజున వాళ్ళు వెయ్యి సార్లు అనమాట సార్లు కుజుతారు అన్ని సార్లు జీవితాన్ని మనమే మార్చుకోవాలి ఎవరు మార్చరు ఏదో రకంగా బయటపడాలి తెలివితేటలతో బయటపడాలి మనం ప్రాణం ఉన్నంతసేపు కూడా ఎలా బెటర్ అవ్వాలి అని ప్రయత్నిస్తూ ఉండాలి అలా ప్రయత్నిస్తేనే లైఫ్ మారిద్ది నాకు కష్టం వచ్చిందని ముసుకెట్టి పడుకుంటే అక్కడ లైఫ్ ఆగిపోద్ది రెండు రోజులు ఆగినా మూడు రోజులు ఆగైనా సరే మనమే లేచి మళ్ళీ మన పనులన్నీ మనమే చేసుకోవాలి అదంతా టైం వేస్ట్ కాబట్టి మేనరాశిలో ఉన్నవాళ్ళు ఏమైనా బాగా దరిద్ర బాధలు ఉంటే భయపడకుండా ఈ రాహుధ్యాన శ్లోకాలని ఎక్కువ చదువుకుంటూ నేను నాలుగు రోజులు చదివి ఏమీ రాలేదు అంటాం కాదు నాలుగు రోజులు కాదు పది రోజులు ఇలా చదువుకుంటూ దేవుడే డే బాకీ కాదు కాబట్టి మీకు చదువుకుంటూ మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ వెళ్తే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి అసలు మీ సమస్యకు కారణమైన పాప పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశ మహావిద్య ద్వారా అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది దానికోసం మీరు మీ పుట్టిన తేదీ పుట్టిన సమయం పుట్టిన ఊరు వివరాలను నైన్ వన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ అనే నంబర్ కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్షాట్ ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి కేవలం పది రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది